ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. బొట్టు చూసారా ఎంత పెట్టానని, నాది తిలకం కనిపించట్లేదు, అక్కడ ఎవరిదో ఉంటే అది పెట్టేశాను అనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి జర్నీ అండి మాది. అయితే ఇప్పుడు టైం ఎయిట్ అయిపోతుంది. మేము అలారం పెట్టుకున్నాం కానీ ఏఎం అని పెట్టుకున్నాం, పిఎం అని పెట్టుకున్నాం చూసుకోకుండా మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి. సో ఇంకా మాకు అలారం మోగలేదు, మాకు మెలకు రాలేదు. మేము లేచేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు బ్రషెస్ అవి చేసుకున్నాము. ట్రైన్కి వెళ్ళాల్సిన జర్నీ కాస్త ట్రైన్ ఏమో మిస్ అయిపోయాము. ఇప్పుడు బస్కి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, కంటిన్యూ అవుతుందండి. ఈరోజు మా మనుతల్లి హ్యాపీ బర్త్డే, ఇంటికి వెళ్తున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే manu birthday celebrations అవి వస్తాయి. ఇప్పుడే నరసాపురం వచ్చామండి. టైం అయితే వన్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ మేము ఆ ట్రైన్ మిస్ అయిపోవడము, ఈ రోజు అంతా మాకు జర్నీలోనే గడిచిపోయింది. రెండు బస్సులు మారడము, రెండు ఆటోలు ఎక్కడము, ఎలా అయితే సచ్చాను. నరసాపురం అయితే ఇప్పుడు రీచ్ అయ్యాము. ఇంకోటి ఇప్పుడు ఆటో ఎక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. చాలా టైర్డ్ అయిపోయినట్టుగా ఉంది అయితే నాకైతే మాత్రము. ఆ బస్సుల్లో అయితే కంప్లీట్గా పడుకునే ఉన్నామండి అందరమును. కొద్దిసేపు లెగడము, పడుకోవడం ఇలా అయిపోయింది. నిజంగా మేము అలారం తప్పు పెట్టుకోవడము ఇంత అయ్యింది. చాలా ఇబ్బంది పడుతున్నాం. మను పుట్టినరోజు అంతా ఈరోజు బస్సుల్లో ఆటోలోనే అయిపోయింది. ఇప్పుడు వచ్చి స్నానం లేదు, ఏమీ లేదు, చాలా టైర్డ్ అయిపోయామండి. అయితే వచ్చేసామండి ఇంటికి. వచ్చి జస్ట్ ఇప్పుడే కొంచెం అన్నం అయితే తిన్నాము. కొంచెం కదలే ఫుల్గానే తినేసాను. అమ్మ చేపల పులుసు, చేపల ఏపుడు పెట్టిందండి, అవి వేసుకుని చక్కగా అన్నం అయితే తినేసాము. కాసేపు అలాగ ఉండి మనుకి స్నానం చేపించి రెడీ చేయాలి. మా తమ్ముడికి చెప్పాను, ఒక two K Gs cool cake night order ఇచ్చేసామన్నమాట. వాడు తీసుకొస్తాడు. అది తీసుకురాగానే ఇంకా కేక్ కటింగ్ అయితే చేయాలి. మను బర్త్డే చాలా ఎక్స్పెక్ట్ చేశానండి, చాలా బాగా చేయాలి అది ఇది అనేసి. బట్ తిరిగి తిరిగి బస్సులోనే దాని బర్త్డే సగం కంప్లీట్ అయిపోయింది. హాఫ్ డే అయితే అందులో అయిపోయింది. ఇంకో ఇప్పుడు అన్నం తినిపించడానికి అమ్మ రోడ్డు మీద తిప్పుతుంది అనమాట. అసలు ఎంత విసిగిచ్చేస్తుందండి మను, తిప్పిస్తుంది అనమాట. చాలా కంట్రోల్ చేసుకున్నాను ఈ రోజు పుట్టినరోజు కదా కొట్టొద్దు అనేసి. తిక్క అనమాట, ఏడుస్తూనే ఉందండి బస్సు అంతా ఏడుస్తూనే ఉందనమాట. అంత తిక్క పేజీ. అరిసెలు అవి వండుతానంటుంది. అంటే రేపు వెళ్ళిపోతున్నాను కదండి, అరిసెలు అవి వండుతాను తీసుకెళ్తే కానీ అంటుంది. ఆ అరిసెలు కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాను, షార్ట్లు కూడా పెడతానండి. సో వీడియో కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి.
ఆఫ్టర్నూన్ మాది లంచ్ అయిపోయిన తర్వాత అమ్మ అయితే అరిసెలు వేయడం స్టార్ట్ చేసిందండి. ఈరోజు అమ్మ అయితే కొబ్బరి అరిసెలు, పోకండలు, నార్మల్ అరిసెలు, నువ్వులు వేసే అరిసెలు అయితే చేస్తుందండి. మొత్తం అన్ని ప్రాసెస్ని నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మ అయితే మొత్తం మూడున్నర కేజీల బియ్యం తీసుకుంది. మనం అరిసెలు చేసుకోవడానికి రేషన్ రైస్ తీసుకోవాలండి. బాస్మతి రైస్ కానీ సోనా మైసూరి రైస్ కానీ మనకి ఇట్లకి పనికిరాదు, అరుసు ఇడిపోతుందంట. సో అమ్మ అయితే ఈ అన్నిటి కోసము మూడున్నర కేజీల బియ్యం అయితే తీసుకుని రెండు రోజుల క్రితమే నానబెట్టేసింది. రోజు వాటర్ అయితే మారుస్తూ ఉండాలండి, లేదంటే బియ్యం బ్యాడ్ స్మెల్ వచ్చేస్తాయి. రెండు రోజులు బియ్యం నానబెట్టిన తర్వాత అమ్మ అయితే ఇంకా వీటిని మిల్లు పట్టించడానికి తీస్తుందండి. బియ్యంలో వాటర్ ఏమీ లేకుండా బియ్యం మొత్తాన్ని ఇలాగ చిల్లులు గిన్నెలో పెట్టుకుని నీళ్ళన్నీ వెళ్ళేలాగా కింద ఎత్తుపెట్టి పెట్టిందనమాట. సో బియ్యంలో నీళ్లు వెళ్ళే లోపల అమ్మ అయితే అరిసెల కోసము ఫస్ట్ అమ్మ కొబ్బరి అరిసెలు చేస్తుందండి. అందుకనేసి కొబ్బరికాయని తురుముకుంటుందనమాట. సో ఇప్పుడు మనము కొబ్బరి అరిసెల ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇక్కడ అమ్మ మూడున్నర కేజీలు బియ్యం ఆడిచ్చింది కదా, దాంట్లో నుంచి ఒక కేజీ పిండి అయితే తీసుకుందండి. ఒక కేజీ బియ్యం పిండికి అర కేజీ బెల్లం అయితే సరిపోతుందంట. తీపి కావాలనుకుంటే ఇంకొక పావు కేజీ వేసుకోండి. ఇక కొబ్బరి అయితే మాత్రము ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. అంటే రెండు చిప్పల కొబ్బరి తురుము అయితే మనకి సరిపోతుందనమాట. సో బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద చితకొట్టుకుని దాంట్లోకి ఒక కొబ్బరికాయ తురుముని తీసుకుని అందులో వేసుకుందండి. తర్వాత ఈ తురుములోనికి మనము ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకుని మిక్స్ చేసేసి దాన్ని స్టవ్ పైన పెట్టి మనము పాకాన్ని తయారు చేసుకోవాలన్నమాట. మనం ఇలాగా స్టవ్ పైన పెట్టినప్పుడు అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. సో that మనకి పాకం అన్నది మంచిగా ఉంటుంది, మాడిపోకుండా. కొబ్బరి అరిసెల్లోనికి మనము ముద్ర పాకం లేదా ఉండపాకం లాగా చేసుకోవాలి. సో ఇదిగోండి, మిల్లు అయితే పిండి ఆడిచ్చేసి తెచ్చేసారు. ఇలా మెత్తగా అయితే మనము పిండి ఆడించుకోవాలి. ఇది మొత్తం మూడున్నర కేజీల పిండి కదండి. సో కొబ్బరి అరిసెల్లోనికి ఒక కేజీ పిండి మాత్రమే మేము సెపరేట్గా తీసుకున్నాము. బెల్లం అలాగే కొబ్బరి వేసి ముద్రపాకం అయితే రెడీ చేసుకున్నాం కదండి. దీంట్లోనికి కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలవేమీ లేకుండా ఈ బెల్లము కొబ్బరి పిండి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండండి.
అలా కొంచెం కొంచెం
కొంచెం వేసి మిక్స్ చేస్తూ ఉండగా మనకి ఇలాగా సలివిడైతే రెడీ అవుతుందండి. ఇలా ఉండ అవ్వాలన్నమాట. ఈ సలివిడి చల్లారిపోకుండా ఉండాలంటే పైన కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. అలా నూనె వేసుకుంటే మనం అరుసులు చివరి వరకు వచ్చిన సలివిడి అన్నది చల్లారకుండా ఉంటుందంట. ఇక ఇప్పుడు ఒక దళసరి మూకుడైతే తీసుకోండి. దాంట్లోకి నూనె వేసుకోండి. మనం ముందుగానే సలివిడి చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని ఒక చిన్న ఉండలాగా చేసుకుని కవర్ పైన పెట్టి సేమ్ మనము మినపగారెలు ఎలా చేసుకుంటామో అదే విధంగా గారెల కింద ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత నూనె బాగా మరిగిన తర్వాత దాంట్లోకి ఈ అరిసెలు అయితే వేయాలి.
మిరపగారెలు వేసుకో
వేసుకోగానే అవి సుయ్యమని పొంగుతాయి కదండి. కానీ ఇవి మనము అరిసెలు వేస్తున్నాం కాబట్టి ఆ విధంగా పొంగవంట. ఇలా నిదానంగా స్లో స్లోగా అది ఉడుకుతూ పైకి వస్తుంది, అప్పుడు పొంగుతుంది అనేసి అమ్మ అయితే చెప్పిందనమాట. సో మీకు ఆ మూకుట్లో ఎన్నైతే పడతాయో అన్నీ కొబ్బరి అరిసెలను అయితే చేసుకుని అందులో అయితే వేసేసుకోండి. ఈ కలర్లోకి షేడ్ వచ్చిన తర్వాత మనము స్లోగా ఒక్కొక్కటిగా తీసేసుకుంటే అయిపోతుంది. మనము కిందకి మాడిపోకుండా ఉండాలంటే మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. సో మళ్ళీ కొలతలు అయితే చెప్తున్నానండి. మనము అరిసెలు చేసుకున్నప్పుడు రేషన్ రైస్ మాత్రమే తీసుకోవాలి. బియ్యం పిండి ఒక కేజీ, బెల్లం అర కేజీ, కొబ్బరి ఒక కాయ అయితే సరిపోతుంది, రెండు చెక్కలు. పాకం వచ్చేసి ముద్రపాకం పట్టుకోవాలి, అంటే ఉండ పాకం అనమాట. ఉండ చేసుకుని గారెలాగా ఒత్తుకుని మనము నూనెలో కాల్చుకోవాలి. కొబ్బరి అరిసెలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వారు ఇప్పుడే నిద్రలేసారు, ఆయన ఒకటి ఇచ్చాను, తింటున్నారు.
కొబ్బరి అరిసెలు చేయడం పూర్తవగానే అమ్మ అయితే సాదా అరిసెలు అలాగే నువ్వుల అరిసెలు చేస్తున్నారండి. ఇప్పుడు సాదా అరిసెలు ఎలా చేస్తారో చూద్దాము. అమ్మ అయితే దీనికోసం అర కేజీ బెల్లం అయితే తీసుకుని మెత్తగా చితగ్గొట్టుకుంటున్నదండి. దాన్ని మళ్ళీ ఒక గిన్నెలోకి అయితే తీసుకుంది. దాంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకుంది. దీన్ని ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకుని సేమ్ ఇందాకట్లాగానే పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిసేపటికి పాకం అయితే ఇలాగా వచ్చేస్తుంది అనమాట, వాటర్ కింద అయిపోతుంది. దీన్ని మనము ముద్ర పాకమే పట్టుకోవాలండి, అంటే ఉండపాకం అనమాట. ఇక్కడ మనము అరిసెలకి పాకం తీసుకుంటున్నప్పుడు పాకం రెడీ అయ్యిందా లేదా అని చేసుకోవడానికి తెలుసుకోవడానికి ఇది టెస్ట్ అనమాట. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఈ పాకాన్ని ఇలా వేసామనుకోండి, ఆ పాకం మనకి ఉండలాగా తయారవ్వాలన్నమాట. నాకు చిన్నప్పుడు దీంతో ఒక మెమొరీ ఉందండి. స్కూల్లో సాగిడి అనేసి అమ్మేవారండి, అస్తమాను వెళ్ళి కొనుక్కుంటూ తినేదాన్ని. అలాగే అమ్మ రెగ్యులర్గా పిండి వంటలు చేస్తూ ఉండేది కదా, ఇలా వచ్చినప్పుడు ఇవి నేను తీసుకుని శుభ్రంగా తింటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు షాను మనుకి ఇది తినిపిస్తున్నాను. సో ఇంకో మా పిల్లలు కూడా కావాలంటున్నారని అందరి కోసం అయితే ఉండలు చేస్తుంది. ఇలా పాకము మనకి వాటర్లో ఉండ కింద అయ్యిందంటే పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనము ఈ పాకంలోనికి కొంచెం కొంచెంగా గుప్పులు గుప్పుల కింద తీసుకుని మనము పిండి అయితే కలుపుకోవాలి. అంటే ఇప్పుడు మనకి సలి సలివిడిలాగా రావాలన్నమాట. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చేసుకోవాలి. మనము ట్రై చేస్తున్నాం అనుకోండి కొత్తగాని, అంటే మనలాంటి వాళ్ళు, నాకు నాకైతే వంటలు పెద్దగా రావు, నేను ట్రై చేయాలనుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ అవసరం లేకుండా ఇలా అర కేజీ కేజీ పిండి తీసుకుని మనము ట్రై చేసుకున్న మనకి బాగా వచ్చిన తర్వాత అప్పుడు ఎక్కువగా ట్రై చేయొచ్చు అనమాట. అమ్మ అదే చెప్తుంది, ఇలా ఒక అర కేజీనో పావు కేజీనో తీసుకుని ఒక రెండు మూడు అరిసెలకైనా అలా ట్రై చేస్తూ ఉండు వస్తుంది అనేసి చెప్తుంది అనమాట. సో ఇది మనము చాలా బాగా మిక్స్ చేయాలండి, లేదంటే ఉండల కింద వచ్చేస్తుంది. అమ్మ వాళ్ళైతే మిక్స్ చేస్తున్నారన్నమాట. నా చిన్నప్పుడు మా అమ్మ అలాగే మా లక్ష్మత్త ఇద్దరు కలిసి పిండి వంటలకు వెళ్ళేవారండి. ఇలా ఎన్ని పిండి వంటలు చేసేవారో మా అమ్మ వాళ్ళు నాకే తెలీదు. ఇలా మిక్స్ చేయగా మిక్స్ చేయగా మనకి సలివిడైతే రెడీ అవుతుంది. దీంట్లోకి నూనె లేదా నెయ్యి వేసుకోవాలి, సో that మనకి అది చల్ చల్లారిపోకుండా ఉంటుందన్నమాట సలివిడి చివరి వరకును. సో ఇదిగోండి, అమ్మ అయితే నెయ్యి వేసింది పిల్లలకి బలం అనేసి. ఇంకా దీన్ని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకుంటుందన్నమాట. తీసుకుని ఇప్పుడు ఫస్ట్ అయితే సాదా అరిసెలు చేస్తుంది చూడండి. ఇక్కడ ఒక స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకుని దాంట్లోకి నూనె అయితే వేసుకుందండి. నూనె మనకి బాగా వేడెక్కాలన్నమాట. ఈ నూనె వేడెక్కే లోపల అరిసె అయితే రెడీ చేసుకుందాము. సలివిడి చేసుకున్నాం కదండి, ఆ సలివిడిని ఉండ కింద ఒత్తుకుని ఒక నూనె కవర్ మీద వేసుకుని పల్చగా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. మీకు గట్టిగా I mean బాగా మెత్తటి అరిసెలు ఇష్టము అనుకుంటే కొంచెం దలసరిగా చేసుకోండి చపాతీ లాంటిది. లేదు మాకు మెత్తగా వద్దు గట్టిగా క్రిస్పీగా కావాలి అనుకుంటే పల్చగా చేసుకోండి. మేమైతే ఎలా ఉన్నా కూడా తినేస్తాము, అందుకనేసి అమ్మ అయితే పల్చగానే చేస్తుంది అనమాట. పల్చగా చేసుకుంటే కొంచెం ఎక్కువ అరిసెలు వస్తాయి. లేదు మనకి దలసరిగా కావాలి మెత్తగా కావాలి అనుకుంటే అప్పుడు మనము ఈ చపాతీలాగా చేస్తున్నాం కదా, అది కొంచెము పెద్దగా చేసుకోవాలన్నమాట, లావుగాని. సో ఇంకోండి పలచగా అయితే చేసిందమ్మ. తర్వాత ఇవి రెండు చెక్కలు కనిపించాయి కదండి, ఈ చెక్కల్ని ఏమంటారంటే అరుసులు ఒత్తుకునే చెక్కలు అంటారండి. అరుసు తీసిన తర్వాత అరుసులో చాలా నూనె ఉంటుంది. ఆ నూనె అంతటిని బయటికి తీయడం కోసం అయితే ఇలా చెక్కల పైన ఒత్తుకుంటారన్నమాట. ఆ నూనె వేస్ట్ కాకుండా కింద అయితే గిన్నె కానీ ప్లేట్ కానీ పెట్టుకోవాలి. సో అప్పుడు నూనె అంతా అందులోకి కలెక్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే దళసరి అరుసులండి ఇవి, అంటే మెత్తగా వచ్చే అరుసులు కూడా ఎలా వేయాలన్నది చూపిస్తున్నది మా లచ్చివత్త. ఇదేంటంటే మేము సలివిడి ఉండ తీసుకుని దాన్ని పల్చగా కాకుండా కొంచెం లావుగా అయితే ఇలాగా చపాతీలాగా ఒత్తుకున్నాము. సో that ఇక్కడ మనకి లావు అరుసులు అయితే వస్తున్నాయి చూసారా, ఇవి మనకి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకోండి కొన్ని అరిసెలేమో అమ్మ వేసింది, కొన్ని అరిసెలేమో మా అత్తయ్య అలా వేశారనమాట. అమ్మేమో ఈ లోపల వేరే పని ఉంటుంటే అది చేసుకుంటున్నారు. సో ఈ విధంగా మనము సాదా అరిసెలు అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు నువ్వుల అరిసెలండి. సేమ్ ఇందాక మనము సాదా అరిసెలకి చేసాం కదండి, అలా ఉండని తీసుకున్నప్పుడు ఆ ఉండని నువ్వుల్లో ఇలా ముంచుకోవాలన్నమాట. ముంచుకుంటే ఆ ఉండకి మొత్తము నువ్వుపప్పు అంటుకుపోతుంది. సో అప్పుడు మనము దాన్ని చపాతీ కింద ఇలా ఒత్తుకోవాలండి. సేమ్ ఇందాక ఏ నూనె అయితే మనము సాదా అరిసెలు కాల్చామో అదే దాంట్లోకి మనము ఈ నువ్వులు ఒత్తుకున్న దాన్ని వేసేసుకుంటే నువ్వుల అరిసెలు రెడీ అయిపోతాయి. నాకు సాదా అరిసెలతో కంపేర్ చేస్తే నువ్వుల అరిసెలు నాకు చాలా నచ్చాయండి. ఎంత టేస్టీగా ఉందో, నువ్వుపప్పు పళ్ళ కింద పడుతుంటే నువ్వుపప్పుకు వచ్చే టేస్టే సూపర్ కదా. సో సేమ్ అండి, అరిసె తీసాక నూనె చాలా ఉంటుంది, ఇలా చెక్కల పైన వేసుకుని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇంతేనండి, అరిసెలు అయితే కంప్లీటెడ్ అయిపోయాయి. ఒకసారి ట్రై చేయండి. ఈరోజు అమ్మ అన్నీ తక్కువ తక్కువగానే చేసింది, ఒక ఇరవై అరిసెలు అలా వచ్చేలాగా చేసిందనమాట. అంటే సాదావి ఒక ఇరవై, నువ్వులు ఒక ఇరవై వచ్చేలాగా చేసిందండి.
అమ్మ చేసిన పిండి వంట
అట్లన్నీ నేను ఇప్పుడు షార్ట్లు పెడతానండి. ఇప్పుడు పండగ సీజన్ కదా, సో మీకు వ్లాగ్లో చూడడం పెద్దగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు షార్ట్స్లో కూడా చూడండి. నేను ప్రాసెస్ సింపుల్గా షార్ట్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంతేనండి, అమ్మ అయితే ఇప్పటికి కొబ్బరి అరిసెలు, సాదా అరిసెలు, అలాగే నువ్వులు వేసి అరిసెలు అయితే చేసేసింది. అన్నీ తక్కువ తక్కువేనండి, ఒక్కొక్క కేజీ పిండి అర కేజీ బెల్లంతో అయితే ఈ పిండి వంటల్ని కంప్లీట్ చేసేసింది. సో ఇంకా జున్ను ప్రాసెస్ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇప్పుడు manu birthday party start అవుతుంది.
కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. నేను జస్ట్ ఫ్రెష్ అయ్యాను. మనుని షానుని కూడా రెడీ చేసేసానండి. అయితే మనుకి కొంచెం టూ డేస్ నుంచి ఫీవర్గా ఉంటుంది, త్రోట్ పెయిన్. అండ్ ఈరోజు చేపల కూర వేసుకుని అన్నం తిన్నదా, పెద్ద పెద్ద వామిటింగ్స్ కూడా కక్కేసింది అనమాట. ముళ్ళు గుచ్చుకుంటుంది ముళ్ళు గుచ్చుకుంటుందని దగ్గి దగ్గి పెద్ద వామిటింగ్స్ కూడా చేసుకుందండి. ఇంకోండి మంటల్లో అయితే స్నానం చేసేసి గౌన్ వేసేసుకుని పడుకున్నది. షాను ఏమో దాని అడావిడ ఎక్కువైపోయిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకొస్తారు, కేక్ కటింగ్ ఉంది కదా అనేసి బయట అంతా తిరుగుతుంది అనమాట. నేను ఇంకా శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ కొద్దిసేపటి దానికి ఇంకా అంత హడావుడు ఎందుకు అనేసి ఇలా డ్రెస్ వేసుకున్నాను. అండ్ అమ్మ చూసారా అరిసెలు వేసిందని చూపించాను కదా మీకు, కంప్లీట్ అయిపోయింది.
ఇంకోండి, ఇవేమో కొబ్బరి అరిసెలు, ఇవి నార్మల్ అరిసెలు ఉంటాయి కదా అవి. అండ్ ఇవేమో నువ్వులు వేసి అరిసెలు అయితే చేసిందండి అమ్మ. ఇవి నాకు మా చిన్నమ్మ వాళ్ళకి అనమాట. అంటే మా కిరణ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తీసుకెళ్ళడం కోసం ఇవి చేసిందమ్మ. హ్యాపీ బర్త్డే తల్లి, నీకోసం మంచి కేక్ వచ్చిందమ్మా. కేక్ కేక్ చూసుకుంటావా? కేక్ చూసుకుంటావా? కేక్ చూస్తావమ్మా? కేక్ దా రండి, వీడియో ఆన్ చేసుకుని వచ్చేసారు. చిన్న ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారు.
బ్రాస్లెట్ పెట్టుకున్నా, చేతికి గాజు
ఫ్రెండ్స్ వచ్చేసారు, చిన్న నీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు.
గాజు ఉంచుకున్నా.
మమ్మీ అట్లే కదా ఫేస్. కేక్ నచ్చిందా? నచ్చిందా కేక్? చెప్పు. ఆ కేక్ చూపించేసారు వారు అందరికీ ఇవ్వండి. ఫ్లాష్ ఫోటో తీయి. నచ్చిందా చిన్ను? మరి టెడ్డీ బేర్ కాదు కదా చీది, బార్బీ కాదు టెడ్డీ బేరు. నచ్చిందా? నచ్చిందంట్లే. లేదు ఏటో మరి.
మను అయితే నిద్రలేసిందండి. అయితే కేక్ కటింగ్ చేస్తున్నాం అనేసి పిల్లలందరూ వచ్చేసారు. అయితే మను ఇంకా స్లీపీ స్లీపీగా ఉంది. అండ్ ఇప్పటికే టైం సెవెన్ అయిపోయింది. దానికి కొంచెము తినిపించేసి సిరప్ వేసేస్తే బాగుంటుంది కదా అనేసి నేను పిల్లల్ని మీరు కూడా డిన్నర్ చేసేసి రండమ్మా, ఈ లోపల షాను మనుకు ఒక ముద్ద అన్నం తినిపించేస్తాను అనేసి పిల్లలిద్దరికి అన్నం తినిపిస్తున్నాను. చిన్నమ్మ అయితే పప్పుచారు కాసిందండి. సో చిన్నమ్మ పప్పుచారు ఇచ్చింది. ఆ పప్పుచారులోకి అలాగే అక్క వచ్చిందనమాట. మా అక్క అంటే వాళ్ళు వీరవాసరం దగ్గర ఉంటారు, కోళ్ళు అవి పెంచుతారు, నాటుకోడిగుడ్లు తీసుకొచ్చిందండి అక్క. అమ్మవి ఉడకేసిందండి. సో అందులోకి పప్పుచారులోకి నంజి అవి తినిపిస్తున్నాను అనమాట. తర్వాత మనునైతే రెడీ చేసేసానండి ఇలాగా.
ఈరోజు నా బర్త్డే కేక్ కట్ చేస్తున్నాను.
ఎంత క్యూట్ ఉన్నావు తల్లి. మ్యాజిక్ చేసి కేక్ కేక్ రప్పించు, మ్యాజిక్ చేసి కేక్ రప్పించు. కేక్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయిందే నువ్వు మ్యాజిక్ చేస్తేని. సరేదా, నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు.
మా మన తల్లి నేను ఫెయిరీలాగా రెడీ అవుతానమ్మా అన్నదండి. ఈ ఫెయిరీది ఉంది కదా, అంటే బటర్ఫ్లై వింగ్స్ ఉన్నాయి కదండి, అవి నేను లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ కూడా కాదు బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇక్కడ సంక్రాంతి పండగకి కొన్నాను అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అండి అది. సో ఇంకా అది ఇక్కడే వదిలేశారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఇప్పుడు బర్త్డేకి అది నాకు ఉపయోగపడింది అనమాట. మా డాడీ ఎలా ఉన్నారు అనేసి చాలామంది కామెంట్స్ పెట్టారు కదండి.
బాగానే ఉందండి మా డాడీకి కొంచెం ఆయాసంగా ఉంది.
ఆహా, మందులు వేసుకున్నాక కొంత బాగానే ఉందమ్మా, కొంత ఆయాసం తగ్గింది, ఉమ్, కొంచెం పొట్టొబ్బరం కూడా పర్వాలేదు, కొంచెం తింటున్నారు.
అదే
ఇంక ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నాం కదా నాన్న, రెడీ అవ్వండి అంటే ఇంకా మా డాడీ అయితే పంచవి కట్టుకున్నారండి. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాము. ఈ పిల్లలు మళ్ళీ కేక్ కటింగ్ అవగానే వెళ్ళిపోతారు కదా, సో మా మను బర్త్డేకి వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి ఇలా నుంచోమని ఒక ఫోటో అయితే తీస్తున్నాను. హైదరాబాద్లో అయితే ఇంతమంది పిల్లలు ఉండరండి. నేను మా ఆయన ఇంకా వస్తే ఒకళ్ళిద్దరు పిల్లలు వస్తారంతే, అంత బాగా జరగకపోయేది. కానీ ఇక్కడ ఏంటంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, చాలా బాగా జరుగుతుంది. ఇదిగోండి కేక్ అయితే కూల్ కేక్ తెప్పించానండి. ఇది ముందు రోజే ఆర్డర్ ఇచ్చాను అనమాట. కేజీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంటే అండి ఇక్కడ కేకు. టూ కేజెస్కి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది. పైన ఇంకా డ్రింక్స్ బిస్కెట్లు వాటికి ఇంకా పైన అడిషనల్గా కూడా అయ్యిందనమాట. మా మను మ్యాజిక్ చేస్తుందంట, అందుకని కేక్ వచ్చింది అని చెప్తుందండి. మా మన తల్లి ఈ బర్త్డే కోసము ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసేసిందంటే ఫింగర్స్ పైన డేస్ని లెక్కెట్టేసుకునేదండి. ఈరోజే నా బర్త్డే, రేపా నా బర్త్డే అని ఇలా ఇలా కౌంటింగ్ చేసుకుంటా ఉండేది. ఫైనల్లీ దాని బర్త్డే అయితే వచ్చేసిందండి. హైదరాబాద్లో ఉండుంటే స్కూల్కి పంపించేదాన్ని, కేకు బిస్కెట్స్ ఇవి ఇలాగ పంపిద్దాం అనుకున్నాను. అండ్ మేము ఆ రోజు ఫుడ్ డొనేషన్ కూడా చేయాలి అనుకున్నామండి. కానీ అనుకోకుండా డాడీకి బాగాలేదు అన్నారనేసి ఇంకా నరసాపురం అయితే రావాల్సి వచ్చిందనమాట. ఇంక ఇదిగోండి మా మను కేక్ కట్ చేయకుండానే కింద అయితే క్రీమ్ తీసుకుని నాకేస్తుంది చూసారా. ఈ వీడియోస్ని మా తమ్ముడు ఫోన్లో తీపిచ్చానండి. నా ఫోన్లో ఏమో షార్ట్స్ తీసుకున్నాను, అంత క్లారిటీ రాలేదు. వాట్సాప్లో పంపించుకోవడం వల్ల ఏమో మరి క్లారిటీ అయితే బాగా తక్కువగా అనిపిస్తుంది నాకు ఈ ఫోన్ క్వాలిటీ. ఐఫోనే చాలా క్వాలిటీగా వస్తాయి, బట్ వాట్సాప్ వల్ల ఏంటో క్వాలిటీ తగ్గింది. సో కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామండి. లైట్ ఆఫ్ చేసేసి హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడించాను అనమాట పిల్లల చేత.
ఫేస్ దూరంగా పెట్టు.
మా మన తల్లి మనసంతా కేక్ మీదే ఉంది చూసారండి. అండ్ ఈరోజు మను బర్త్డే ఒకటే కాదండి, మా షాను డైరీ బర్త్డే కూడాని. మా షాను లాస్ట్ ఇయర్ డైరీ రాయడము జనవరి థర్డ్ నుంచి స్టార్ట్ చేసిందండి. అంటే వాళ్ళ చెల్లి బర్త్డే అయినా నెక్స్ట్ డే అయితే స్టార్ట్ చేసింది. సో ఇంకా ఈరోజు వాళ్ళ చెల్లి బర్త్డే రోజు దాని డైరీ బర్త్డే కూడా చేసుకుంటాను అనేసి అందనమాట. అండ్ ఇంకా మేము షానుకి మనుకి ఈరోజు బర్త్డే రోజు గిఫ్ట్ల కింద ఇద్దాము డైరీస్ అనుకుని మనం డైరీస్ తీసుకున్నాము. అయితే వాళ్ళ డాడీ వాళ్ళకి తెలిసేలాగానే తీసేసుకున్నారు. సో పెద్దగా అంత సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేదు.
అట్రా చాలా డైరీలే అది చూసుకున్నారు ఆల్రెడీ. సరే ఇది డైరీ ఇక్కడ పెట్టేసుకో. హ్యాపీ బర్త్డే తల్లి.
Thank you మామ అంటుంది మా తాత.
చూపించు నీ గిఫ్ట్లు. నువ్వు కూడా డైరీ రాసేసుకుంది కానీ ఈ రోజు నుంచి, ఓకేనా? అక్క ఒక్కొక్కళ్ళు రెండమ్మా అక్షంతలు వేయండి.
పెద్దమ్మ పెద్దనాన్న పిల్లు.
చేయి కడుక్కుంటాను నేను.
హ్యాపీ డైరీ బర్త్డే కానీ డైరీ డైరీ కేకుంటే
ఇంకా
ఫస్ట్ నేను మా హస్బెండ్ అయితే అక్షింతలు వేసేసామండి. తర్వాత అమ్మని నాన్నని రమ్మంటే డాడీ ఏమో రాలేకపోతున్నారన్నమాట. ఇంకా అందరూ అయిన తర్వాత ఖాళీ అవుతుంది కదా, అప్పుడు నడుచుకుంటూ వస్తానులే స్లోగా అన్నారు. ఇంకా మా చిన్నమ్మ, మా అక్క, పక్కింటి ఆంటీ వాళ్ళు వీళ్ళంతా వచ్చారండి. వీళ్ళందరి చేత అయితే అక్షింతలు వేపిస్తున్నాం అనమాట మేము. మా మనుకి మాత్రం మనసంతా కేక్ ఏంటి కట్ చేసి ఇంకా పెట్టలేదు అనేసి ఉంది, అలా చూస్తుంది అనమాట. మా చిన్నమ్మ మా మనుకి టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చిందండి బర్త్డే అనేసి. ఇస్తే వద్దమ్మ అలా తీసుకోకూడదు అన్నాను. అయితే అది మా చిన్నమ్మకి తీసుకో తీసుకో అంటుంది కానీ ఇవ్వట్లేదనమాట. మా అక్క అయితే నాకు ఇచ్చా అంటే మా అక్క చేతికి ఇచ్చింది. ఇంకా తిను బొద్ది మావయ్య అండి, అంటే మా లక్ష్మత్త అని చెప్పాను కదా, వాళ్ళకి పిల్లలు లేరు అనేసి అన్నాను కదా, మావయ్య అనమాట. తనకేమో పెరాలసిస్ వచ్చింది నా చిన్నప్పుడే అనమాట. ఇంకా వాళ్ళకి పిల్లలు లేకపోతే నన్ను చాలా బాగా చూసుకునేవారు, నన్ను మా అన్నయ్యని. ఇంకా మా బొద్ది మావయ్య వాళ్ళు వస్తున్నారు అనుకోండి, మా లక్ష్మి అత్తయ్య మా బొద్ది మావయ్య వాళ్ళు కూడా అక్షింతలు వేయడానికి వచ్చారు. నెక్స్ట్ పిల్లలందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేశారండి. అంటే ఇంకా కేక్ కట్ చేసి పెడితే వాళ్ళు తిని వెళ్తారు. అయితే ఈ ఫొటోస్ అవి తీస్తున్నాం కదా, కేక్ అందంగా ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా కేక్ అయితే కట్ చేయలేదనమాట. నెక్స్ట్ ఇంకోండి మా నాన్న అయితే స్లోగా నడుచుకుంటూ వచ్చారు. డాడీ గురించి చాలామంది కామెంట్స్ పెట్టారండి, thank you so much, ఎలా ఉన్నారు ఏంటి అని. నేను నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్గా చూపిస్తానండి డాడీకి అసలు ఆ కాల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. నెక్స్ట్ వీళ్ళు మేరీ, మేరీ వాళ్ళ మమ్మీ అండి. ఇంకా మా రాణి అక్క, మా చిన్నమ్మ, అంటే వీళ్ళిద్దరు అమ్మ కూతుర్లు. ఇందాక మేరీ మేరీ వాళ్ళ అమ్మ అన్నాను కదా, వాళ్ళిద్దరు అమ్మ కూతుర్లు అనమాట. వీళ్ళు నాకు చిన్నమ్మలు అవుతారండి, మా మమ్మీకి చెల్లి అనమాట. ఇంకా మా రాణి అన్నాను కదండి, వాళ్ళ తమ్ముడండి మణికంఠ, మా తమ్ముడు అనమాట. తను అక్క తమ్ముళ్ళు వీళ్ళిద్దరును, వీళ్ళు కూడా అక్షింతలు వేశారు. సో చివరిగా నేను మా ఆయన పిల్లలతో అయితే ఒక ఫోటో అయితే దిగేసాము. అండ్ తమ్ముళ్ళకి ఫొటోస్ కావాలి కదా, అలా దిగామన్నమాట. ఇంకా కేక్ కరిగిపోతుంది, అది కూల్ కేక్ కదా, లేట్ అయిపోతుందని పక్క నుంచి చెప్తున్నారు. మను అయితే కేక్ కట్ చేసేసిందండి, కాకపోతే పిల్లలకి కట్ చేసి పెట్టాలి. ఇంకా మేము ఒక ఫోటో దిగేసిన తర్వాత మా అక్క వచ్చి అందరికీ చిన్న చిన్న ముక్కల కింద కేక్ అయితే కట్ చేసేసి పిల్లలకి ఇచ్చింది. బిస్కెట్స్, చాక్లెట్స్ అండ్ ఒక డ్రింక్ బాటిల్ కూడా తెప్పించానండి. వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అండ్ పేపర్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి కూడా తెప్పించాను. ఇంకా వాటన్నిటిలో అయితే పిల్లలకి వేసేసిస్తే తినేవాళ్ళు అయితే ఇక్కడ కూర్చుని చక్కగా తిన్నారు. కొంతమంది ఏమో మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాం ఆంటీ అంటే సరేనమ్మా తీసుకెళ్ళిపోండి అంటే వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోయారన్నమాట. సో ఇలాగ ఇంకా నేను హాట్ అయితే ఏం తెప్పించలేదండి, మిక్చర్ అవి తెప్పిద్దాం అనుకున్నాను కానీ ఇంకా మాకు అంత జర్నీలోనే అయిపోయింది. ఇంక బైక్ కూడా లేదు మా వారు వెళ్ళడానికి. ఇంకా ఇవి ముందు ఆర్డర్ ఇచ్చేసాం కదా, మా తమ్ముడికి ఫోన్లో చెప్పాను నేను కాకినాడలో ఉండగానే. సో తమ్ముడైతే ఇవన్నీ తీసుకుని వచ్చేసారు. ఇంకా మా అక్క అయితే సర్దుతుంది, మా మనుకి ఇచ్చి ఒక్కొక్కరి చేత పంచి పెడుతున్నది అనమాట. మా మను మా షాను పంచిపెట్టుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇది మన తల్లి ఫ్రాక్ కన్నా నాకు షానుది బాగా నచ్చిందండి. షానుకి హ్యాండ్స్ రెక్కల కింద వచ్చాయి కదా, అది చాలా బాగా అనిపించింది, నిండుగా ఉంది షానుకి ఫ్రాక్.
మనుది ఏంటంటే స్లీవ్స్ వచ్చాయండి, హ్యాండ్స్ వచ్చాయి, కుట్టించాలి. బట్ హ్యాండ్స్ ఈ టైప్ కాదు, నార్మల్గా పెద్దవాళ్ళు వేసుకునే టైప్ ఇచ్చారనమాట. ఇంకా పిల్లలందరూ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా షాను మా మను ఏమో వాళ్ళకి డైరీలు ఇచ్చాం కదా మేము, అది ఓపెన్ చేసుకుని చూసుకుంటున్నారు అనమాట, ఎలా ఉంది ఏంటి అనేసి. అండ్ ఎవరికి ఏ కలర్ వచ్చిందని చూసుకుంటున్నారు. మా మనుకి చైన్ వేసాను కదండి, ఇది చాలా బాగా నచ్చింది నాకైతేని. నేను కూడా ఇలా పెట్టుకుని చూసుకుంటున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటని మా ఆయన్ని అడుగుతున్నాను, ఎలాంటిది ఒకటి గోల్డ్ చేపిస్తారా అనేసి అడుగుతున్నాను నేను సరదాగాని. ఇంకా ఇదిగోండి మా మను చూసారు ఎంత హ్యాపీగా ఉందో, బ్రౌన్ కలర్ వచ్చింది నాకు, బ్రౌన్ వచ్చింది అనేసి. ఇంకా ఈ రోజు నుంచి మా మను మా షాని ఇద్దరు అయితే డైరీ రాయడం స్టార్ట్ చేస్తున్నారు. అంత ఈజీ కాదండి, పిల్లల చేత పక్కన కూర్చుని ప్రతి పదాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కొన్ని కొన్ని స్పెల్లింగ్స్ రావు అవన్నీ చెప్పడము చాలా టైం టేకింగ్ ప్రాసెస్. బట్ ఒక వన్ ఇయర్ కష్టపడితే వాళ్ళకి ఇంగ్లీష్ అన్నది బాగా వస్తుంది అనేసి అలా రాయిపిస్తున్నాం అనమాట. ఇంకా అమ్మ అయితే జున్ను చేస్తున్నదండి. డిన్నర్ అంతా అయిపోయినాయి అందరు విని, నైన్ ఓ క్లాక్ అలా అవుతుంది. జున్ను చేస్తున్నాను రా వీడియో తీసుకుంది అని అంటే వచ్చానండి. ఇది కూడా షార్ట్ పెడతాను. Two fifty grams or two hundred grams జున్ను పాలు ఎవరో ఇచ్చారండి. దానికి ప్రాసెస్ అయితే చెప్తాను. జున్ను పాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, దానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే బెల్లం తీసుకుని దాన్ని చెదగొట్టిందనమాట. ఇంకోండి ఇవి జున్ను పాలు. ఆ బెల్లాన్ని చెదగొట్టుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు ఈ జున్ను పాలని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని దాంట్లోకి హాఫ్ లీటరు గేదె పాలు అయితే వేసుకుందండి. ఇంకా దీంట్లోకి ముందుగానే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే మిక్సీ పట్టింది కదండి, ఆ బెల్లం పొడిని ఈ గేదె పాలు జున్ను పాలు కలిపిన పాలల్లో మిక్స్ చేసింది అనమాట. సో బెల్లం అంతా కరిగేలాగా ఇలాగ చేతితో అయితే మిక్స్ చేసుకోవాలంటండి. తర్వాత ఒక స్పూను సొంటి మిరియాల పొడి అయితే వేసిందండి. అలాగే నాలుగు యాలకులు అయితే దంచి వాటిని ఇదే జున్ను పొడిలో అయితే వేసేసింది అనమాట. I mean జున్ను పాలులో వేసేసిందండి. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో అయితే కలిపేసిందండి. ఇంకా మీకు తీపి కావాలి అనుకుంటే ఇంకొంచెం పైన వేసుకోవచ్చు, టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసుకోవచ్చు. మేము పెద్దగా తీపి తినం కాబట్టి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే వేసామన్నమాట. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని ఇడ్లీకి వేసేనన్ని వాటర్ కాకుండా కొంచెం ఎక్కువగానే నీళ్లు తీసుకుని దాంట్లోకి ఈ జున్ను పాలు కలిపిన గిన్నె అయితే పెట్టేసుకుని ఆవిరి వెళ్లకుండా మూత పెట్టేసుకోవాలి. సో ఈ జున్ను కొద్దిసేపటికి అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది అన్నదండి. హాఫ్ అన్ అవర్కి మనకి రెడీ అయిపోతుంది. జున్ను రెడీ అయిందా లేదా అని చూసుకోవాలి అనుకుంటే మనము హ్యాండ్తో ఇలా I mean ఒక ఫింగర్తో ఇలా టచ్ చేసినప్పుడు మనకి జున్ను అన్నది చేతికి అంటుకోకూడదు అనమాట. పాలు అన్నవి ఇలా అంటుకోవట్లేదు అంటే మనకి జున్ను రెడీ అయిపోయినట్టే అనేసి అమ్మ చెప్తుంది. లేదు ఇంకొక పద్ధతి, మనము గిన్నెని ఇలా కదిపినప్పుడు మనకి ఆ జున్ను కదలకూడదు, అలా గట్టిగా ఉండాలి. అలా ఉన్నా కూడా మనకి జున్ను రెడీ అయిపోయినట్టే అనేసి అమ్మ అయితే చెప్తుందండి. జున్ను అయితే మాత్రము చక్కగా ఇలా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి.
టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. కేక్ కటింగ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకోండి న్యూ ఇయర్ స్టార్ట్ అయింది కదా, షాను మను చేత అయితే డైరీ రాపిస్తున్నారు మా హస్బెండ్. మను అయితే ఫస్ట్ డే డైరీ రాసేసిందండి, జనవరి ఫస్ట్ నిన్నటిది. అండ్ ఈరోజు జనవరి సెకండ్ రాయాలి, అవి నేను చెప్తాను. మా హస్బెండ్ అయితే మను మా షా మా హస్బెండ్ మా షానుకి చెప్తున్నారు, షాను రాస్తుంది.
Birthday function at Amrutha function hall at A T at
ఇప్పుడు మనుకి నేను చెప్పాలి. Today is my birthday.
at no capital అమృతకి పెట్టచ్చు మళ్ళీ.
Wow.
Manu అయితే పడుకోలేదండి, షాను అయితే నిద్రపోయింది. అమ్మ అయితే ఇవి అరిసెలు అవి చేసింది కదా, వాటన్నిటిని సర్దుతుంది అనమాట. వీటిని కవర్లో పెడుతుంది. ఇవి ఒక కవరేమో చిన్నమ్మకి, ఇవి ఒక కవరేమో నువ్వు ఉంచుకో అనేసి చెప్తుంది అనమాట. రేపే మాది ప్రయాణం కదండి, అన్నిటిని అమ్మ అయితే ప్యాకింగ్ చేస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవన్నీ నేను షార్ట్స్ కూడా పెడతాను.